ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సేతుపతి కుటుంబం సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం కోసం పల్లెటూరుకి వెళ్తారు కదా. అప్పుడు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా సరదాగా ఆటపాటలు ప్రోగ్రాం పెట్టుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అనుకున్న విధంగానే స్లిప్స్ అన్నిటిని కూడా రాసి పెడతారు. అప్పుడు పెద్దిరాజు ఒక స్లిప్ తీసి అవని శ్రీకర్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవని, నువ్వు వెళ్ళి స్లిప్ తీ అని శ్రీకర్ అవనికి చెప్పడంతో నువ్వే వెళ్ళి తీ బాబా అని అవని చెప్తూ ఉంటుంది. పోనీ నన్ను వెళ్ళి తీయమంటారా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. వెళ్ళి తీయమ్మా అని అవని చెప్పడంతో అక్షయ స్లిప్స్ ఉన్న బౌల్ దగ్గరికి వెళ్తుంది. స్లిప్స్ అన్నింటిని కలిపి ఒక స్లిప్ తీస్తుంది. ఇక ఆ స్లిప్ని తీసుకొచ్చి అవనికి ఇస్తుంది. అవని స్లిప్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు శౌర్య, అవని పిన్ని మీకేం వచ్చిందో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని స్లిప్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఆ స్లిప్లో నిహారిక కృష్ణబాబు ముక్కుపుడక చేతికి అందగానే దాన్ని అమ్మేసుకుందాం అనుకుంటున్నారు అని రాసి ఉంటుంది. ఇక ఆ విషయాన్ని అవని చూసి ఒక్కసారి షాక్ అయ్యి అందరి మధ్యలో నుంచి లేచి నిల్చుంటుంది.